Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనం గనక మధ్యతరగతి వాళ్ళం ఇలా గనక ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా ఖర్చులను తగ్గించుకొని సేవింగ్స్ అనేవి చేసుకోవచ్చు. అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో విషయాలు అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము ఏంటంటే సేవింగ్స్ సేవింగ్స్ అనగానే మనం సేవింగ్స్ అనేవి ఎప్పుడు చేయగలుగుతాము? మనకి ఏ అయితే ఎక్స్పెన్సెస్ ఉన్నాయో ఆ ఎక్స్పెన్స్ అంతా మన ఖర్చులంతా పూర్తయిపోగా మన దగ్గర సర్ప్లస్ మనీ అంటే కొద్దిగా ఎక్కువ మనీ ఉన్నప్పుడు మాత్రమే కదా సేవింగ్స్ అనేవి చేయగలం. అలాగా సర్ప్లస్ మనీ ఉండి సేవింగ్స్ చేయాలి అంటే కనుక మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి అది మాత్రం ఖచ్చితంగా జరగని పనే అని చెప్పుకోవాలి. ఎప్పుడు మనకి సర్ప్లస్ మనీ అనేది ఎప్పుడు ఉండదు. సో అలా ఉండాలి అంటే కనుక మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నదైతే చూద్దాం. మనం వచ్చేసి ఎవ్రీ మంత్ మన ఎర్నింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి మన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవ్వగానే మనకి ఏం కట్ అవుతాయి? మెయిన్ ఈఎంఐలు అన్నీ కట్ అయిపోతాయి. ఈఎంఐలు అంటే ఈఎంఐలు కట్ అయిపోవడం వల్ల మనకి మనకి ఫార్టీ పర్సెంట్ నుంచి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఈఎంఐలు అనేవి కట్ అయిపోతూ ఉంటాయి. మనలాంటి చాలామందికి, మనలో చాలామందికి అలాగే ఉంటాయి. అయితే మిగతా అమౌంట్ ఏదైతే ఉందో అవి మాత్రమే మనం చాలా జాగ్రత్తగా ఆ నెలంతా గడుపుకొని వస్తూ ఉంటాము. అసలు మనము ఈ ఈఎంఐలు ఎందుకు కట్టవలసి వస్తుంది? ఒకటి, మనం ఇల్లు కానీ లేదంటే ల్యాండ్ కానీ గోల్డ్ కానీ ఒకవేళ అప్పు చేసి కొన్నామనుకోండి, వాటికి ఈఎంఐలు కడుతున్నాం, ఓకే, వెల్ అండ్ గుడ్, అది పర్వాలేదు. ఎందుకంటే వాటి వాల్యూ అనేది ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది. అది మనకి ఏదైనా ఆపద వస్తే అలాంటివి కూడా మనల్ని ఆదుకుంటాయి కాబట్టి. అలా కాకుండా మనము ఈఎంఐలు అన్నవి చాలామంది మనలో చాలామంది ఈఎంఐలు దేనికి కడతామంటే బైక్ లోన్కి, కార్కి, లేదా అదర్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్కి, అండ్ ల్యాప్టాప్, ఫోన్స్, ఇంకా ఫ్రిడ్జ్లు, ఏసీలు అలాంటివి అన్నీ కూడా ఈఎంఐల మీద ఇప్పుడు కొంటున్నాం కదా, అలాంటి వాటికైతే కడతా ఉంటాము ఈఎంఐలు. అలాంటి ఈఎంఐలు కడుతున్నప్పుడు అప్పుడు మనం ఏం చేయాలంటే కనుక మనము ఇక నుంచి అలాంటి ఏవైనా తీసుకోవాలి అంటే కనుక మనము ఖచ్చితంగా సేవింగ్స్ చేసి అప్పుడు మాత్రమే తీసుకోవాలి అని చెప్పి ఫిక్స్ అవుదాం. ఎందుకంటే ఇలాగా లోన్ మీద ప్రతిదీ ఇలాంటివి మనకి యూజ్ ఉంటుంది కాదనట్లేదు, ఆ వస్తువు అనేది యూజ్ ఉంటుంది కాదనట్లేదు, కానీ ఇలాగా అప్పు మీద కొనుక్కొని యూజ్ చేసుకోవాల్సినంత అవసరం అయితే లేదు కదా. మనకి ఇప్పుడు బైక్ లేకపోతే కనుక దాని బదులు బస్సు లేదా ఆటోను అలాగా దానికి వెళ్తే సరిపోతుంది, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని యూజ్ చేసుకుంటే సరిపోతుంది. దాని బదులు మనము ఇలాగ అప్పు చేసుకోవడం అన్నది అలవాటు చేసుకుంటే ఏంటంటే మనకి అది ఇంకా మన లైఫ్లో అదొక అలవాటు అయిపోతుంది. అలాగా అప్పు చేసి కొనడం అన్నది మానేయాలి. మన దగ్గర డబ్బులుంటే కొనడం, లేదంటే కనుక వాటి కోసం సేవింగ్స్ చేసుకుని అప్పుడు కొనడం. కానీ ఇలాంటి ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ ఏమైనా కొన్నప్పుడు దానికి ఒక లిమిట్ అన్నది ఫిక్స్ చేసుకోండి. ఎందుకంటే మనము ఇప్పుడు కొంటాము, మళ్ళీ తర్వాత ఒక సంవత్సరానికి, రెండు సంవత్సరాలకు, మూడు సంవత్సరాలకు ఆ ఫోన్స్ అన్నవి ఇంకా ఏమైనా సరే పాడవుతాయి. కాబట్టి దానికి ఒక లిమిట్ ఫిక్స్ చేసుకుని అప్పుడు మాత్రమే సేవింగ్స్ చేసుకుని అప్పుడు మాత్రమే తీసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఏదైతే సంపాదిస్తున్నామో ఆ సంపాదనలోని మనము నెల నెల ఒక twenty percent thirty percent savings చేసుకోవాలని ఒక పర్సంటేజ్ అయితే వేసుకుంటాం మనం. అలాగా మనకి ఒకవేళ ఓన్ హౌస్ అనుకోండి, ఈ మనం సేవింగ్స్ చేసే పర్సంటేజ్ ఏదైతే ఉందో అది ఇంకా ఎక్కువగా పెరుగుతుంది. ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంటేజ్ మనం సేవింగ్స్ చేసుకోవచ్చు ఓన్ హౌస్ అయితే, ఎందుకంటే రెంట్ కట్టే పని ఉండదు కాబట్టి. అయితే ఇలాగ మనం సేవింగ్స్ పర్సంటేజ్ వేసుకున్నాం కదా, అట్లాగే ఎక్స్పెన్సెస్ కూడా పర్సంటేజ్ వేసుకుందాం. అంటే మనము ఈ ప్రతి నెల ఒక అమౌంట్ అనేది ఫిక్స్ చేసుకోవాలి, ఇంత పర్సంటేజ్ మాత్రమే మనము ఖర్చు పెట్టాలి అని చెప్పేసి, అది క్రాస్ అవ్వకుండా. అది వచ్చేసి మనము అకౌంట్ నుంచి ఉంచుకొని యూపీఐ యాప్స్ ద్వారా అలాగా ఖర్చు పెడుతున్నా, లేదంటే కనుక డ్రా చేసేసుకొని చేతిలో పెట్టి ఖర్చు పెడుతున్నా, ఆ లిమిట్ అనేది క్రాస్ అవ్వకుండా ఖర్చు పెట్టడం అనేది అలవాటు చేసుకోవాలి. నేను వాయిస్ అనేది కొద్దిగా గట్టిగా ఇస్తున్నానండి, ఏమనుకోకండి. ఎందుకంటే అవుట్ సైడ్ పూజ జరుగుతుంది, ఆ మంత్రాలు అవి వినిపించి నా వాయిస్ మీకు సరిగ్గా క్లారిటీగా అర్థమవుతుందా లేదా అన్న ఉద్దేశంతో. ఇంకా తర్వాత వచ్చేసి మనము ఎక్స్పెన్సెస్కి పర్సంటేజ్ వేసుకోవాలి అనుకున్నాం కదా. ఫర్ ఎగ్జాంపుల్కి మనకి ప్రతి నెల ఒక పదివేల రూపాయలు ఖర్చు అవుతున్నాయి అంటే దేనికి, నీడ్స్కి, నీడ్స్ కోసం ఖర్చు పెట్టే ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఒక పదివేల రూపాయలు అవుతున్నాయి అనుకోండి. ఈ నెల నుంచి ఏం చేద్దామంటే అది తొమ్మిది వేలకు కట్ చేసుకోండి. అది ఒక ఈ నెల నుంచి మనము ఆ పదివేలు ఖర్చు పెట్టేది ఏదైతే ఉందో అది తొమ్మిది వేలు మాత్రమే, ఆ ఖర్చు పదివేలు ఖర్చు తొమ్మిది వేలు లోపు మాత్రమే అయిపోవాలి అని ఫిక్స్ చేసుకోండి. మిగతా వెయ్యి రూపాయలు ఏదైతే ఉంటాయో ఆ వెయ్యి రూపాయలని మనము సేవింగ్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మనము ప్రతి నెల పెట్టే ఖర్చు ఏదైతే ఉందో ఆ ఖర్చునైతే లిస్ట్ చేసుకోండి. అలాగా మనము ఎక్స్పెన్సెస్ కోసం పెట్టే ఖర్చు ఏదైతే ఉందో దాన్ని మనము ప్రతి నెల బుక్లో రాసుకుంటాం కదా. రాసుకున్న తర్వాత అది పెద్ద ఖర్చు నుంచి చిన్న ఖర్చుకి అది డిసెండింగ్ ఆర్డర్లో రాసుకోండి. రాసుకున్న తర్వాత మనము ఏమైనా ఈ ఖర్చుల్లో ఎంతో కొంత తగ్గించవచ్చు కాబట్టి ఈ ఖర్చులు మాత్రమే మనం రాసుకొని తగ్గించడానికి ప్రయత్నిద్దాం. అంటే ఒక రెండు వేల రూపాయలు గ్రాసరీస్కి అవుతున్నాయి, అంటే సరుకులకు అవుతున్నాయి, వాటిల్లోని మనం ఏదైనా ఇంకా కొద్దిగా తక్కువ చేయడానికి ప్రయత్నించవచ్చా, అలాంటివన్నీ కూడా దీంట్లోనే మేనేజ్ చేసుకోవచ్చు. ఫర్ సపోజ్ పెట్రోల్ బిల్ వచ్చేసి, కరెంట్ బిల్ వచ్చేసి వీటిని మనం తగ్గించుకోవడానికి ప్రయత్నించవచ్చు. ఎందుకంటే పెట్రోల్ బిల్ అనేవి అవి నియర్ బై డిస్టెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి నియర్ బై ప్లేసెస్ మనము బై వాక్ వెళ్ళడం, కరెంటు బిల్లు కరెంట్ బిల్లు వచ్చేసి మనము చల్లగా ఉన్నప్పుడు ఫ్యాన్ వేసుకోవడం మానేయడం, అలాగా అలాంటివి చేయడం వల్ల మనం ఇలాంటి ఎక్స్పెన్సెస్ తగ్గించుకోవచ్చు.
అలాంటి ఎక్స్పెన్సెస్ని ఇలాగ లిస్ట్ అవుట్ చేసి రాసుకొని డిసెండింగ్ ఆర్డర్లో రాసుకొని మనము తగ్గించడానికి అయితే ప్రయత్నిద్దాం. ఇంకా మనం ఏంటంటే హౌస్ రెంట్, నెక్స్ట్ వచ్చేసి ఏమైనా ఈఎంఐలు కడుతుంటే ఆ ఈఎంఐలు, స్కూల్ ఫీజులు అలాంటివి ఏ అయితే ఉన్నాయో వాటిని బార్గెన్ చేయలేము, తగ్గించలేము. అవి ఏంటంటే ఫిక్స్డ్, మనం ఇంకా అది ఏం చేసినా సరే అంతే అమౌంట్ కట్టి తీరాల్సిందే. సో వీటిని తగ్గించుకోలేము. సో తగ్గించుకోలేము కాబట్టి మనము ఏంటంటే మ్యాక్సిమం మనలో చాలామంది ఏంటంటే ఇంటి అద్దె చాలా ఎక్కువ కడతా ఉంటాము. సో అలాంటివి అవి కడుతున్నప్పుడు మనం కొంచెం ఇల్లు కొనుక్కోవాలనో లేదా ల్యాండ్ కొనుక్కోవాలనో ఏదో ఒకటి గట్టిగా అనుకుని దానికోసం చిన్న సేవింగ్స్ అయినా సరే దానికోసం చేయండి. ఖచ్చితంగా మనం అనుకున్న లక్ష్యం ఏదైతే ఉందో అది సాధిస్తాం. ఇంకా మన జీవితానికి అంతే, మనం ఇంకా ఇల్లు కొనుక్కోలేము, ల్యాండ్ కొనుక్కోలేము అనుకోకుండా ఏదైనా సరే గట్టిగా అనుకుని ప్రయత్నిస్తే ఖచ్చితంగా అది మనము నెరవేరి తీరుతుంది. నెక్స్ట్ వచ్చేసి మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద మాత్రమే మనం చేసే సేవింగ్స్ కానీ ఎక్స్పెన్సెస్ కానీ ఉండాలి. అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ అంటే ఏంటంటే ఇంట్లోని భార్యాభర్త ఉన్నప్పుడు ఆ భార్యాభర్త ఇద్దరు కూడా ఏ ఖర్చు పెట్టినా సరే అక్కడ బుక్ మీద ఏదైనా ఒక డైరీ పెట్టుకుని ఆ డైరీలో ఎవరు ఇద్దరిలో భార్య ఖర్చు పెట్టినా భర్త ఖర్చు పెట్టినా ఇద్దరిలో ఎవరు ఖర్చు పెట్టినా రాసు రాసుకోవడం. తర్వాత వాళ్ళలో ఏదైనా సేవింగ్స్ కనుక ఇలా ఇలా ప్లాన్ చేస్తున్నట్టయితే కనుక ఇద్దరు ఒక మాట మీద అనుకుని ఇలా సేవింగ్స్ అనేవి ప్లాన్ చేసుకోవడం చేస్తే మాత్రం అవి మాత్రం మనం చేసే ఫైనాన్షియల్ ప్లానింగ్లో చాలా అంటే చాలా హెల్ప్ అవుతాయి. అయితే మా ఇంటి దగ్గర అయితే ఒకళ్ళు ఉంటారనమాట, భార్యాభర్త ఇద్దరే, ఇంకా వాళ్ళకి ఇంకా పిల్లలు పుట్టలేదు. అయితే ఏంటంటే ఆవిడ వాళ్ళ హస్బెండ్ మాత్రమే సంపాదిస్తారు, ఆవిడ హౌస్ వైఫే. అయితే తనేంటంటే కనుక మంచిగా షాపింగ్స్ అనేవి చేస్తూ ఉంటుంది. వాళ్ళ హస్బెండ్ తెలియకుండా కూడా షాపింగ్స్ చేస్తూ ఉంటుంది. ఆ షాపింగ్స్ చేసినవి ఎప్పుడైనా వాళ్ళ హస్బెండ్ ఉన్న టైంలో డెలివరీ వస్తే మనే కాదు పక్కింటి వాళ్ళు అది ఇది అని చెప్పి చెప్తూ ఉంటుంది. సో వాళ్ళ హస్బెండ్ అంత కష్టపడి సంపాదిస్తున్నప్పుడు తిను ఆ పెట్టే ఖర్చు ఏదైతే ఉందో వాళ్ళ హస్బెండ్కి తెలియకుండా ఖర్చు పెడుతుంది. దానివల్ల వాళ్ళ ఫైనాన్షియల్ ప్లానింగ్ కానీ అది అంత స్ట్రాంగ్గా ఉండదు. అయితే వాళ్ళకి ఒక ఆవిడకైతే సడన్గా చిన్న హెల్త్ ఇష్యూ అయితే వచ్చింది. అది చిన్నదే, కానీ ఇప్పుడు హాస్పిటల్ ఖర్చులు ఏంటంటే చాలా ఎక్కువ ఉంటున్నాయి కదా. అప్పుడు ఆ టైంలో వాళ్ళ దగ్గర డబ్బులు లేక బయట వాళ్ళ దగ్గర ఒక లక్ష రూపాయలు అప్పు చేసి ఆ హెల్త్ ప్రాబ్లం కోసం అప్పు చేశారు. అదే కనుక తను ఏదైతే ఎక్స్పెన్సెస్, అనవసరమైన ఖర్చులు, షాపింగ్స్ ఇవన్నీ చేస్తుందో అలాంటివన్నీ మానేసుకొని ఏ చిట్లు వేసుకోవడమో లేదంటే ఇంకో ఆర్డీ రూపంలో సేవింగ్స్ చేసుకోవడమో చేస్తుంటే అలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా ఎవరి దగ్గరికి వెళ్ళకుండా అప్పు చేయకుండా ఉండేవాళ్ళు కదా. అట్లా అయితే ఎప్పుడు కూడా భార్యాభర్త ఇద్దరూ ఒక మాట మీద ఉండి ఖర్చు కానీ పొదుపు కానీ చేయాలని నా ఉద్దేశం. ఇంకా ఏంటంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మనము మనలో ప్రతి ఒక్కరు కూడా హెల్త్ ఇన్సూరెన్స్, అది ఫ్యామిలీకి, మన ఫ్యామిలీలో ఎన్ని మెంబర్స్ ఉంటే అన్ని మెంబర్స్కి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఎల్ఐసి.
లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, లేదంటే కనుక ఎండోమెంట్ పాలసీలు కానీ, లైఫ్ ఇన్సూరెన్స్ కానీ అయితే ఎండోమెంట్ పాలసీ కానీ, ఈ రెండిట్లో ఏదైనా ఒకటి ఖచ్చితంగా తీసుకోవడం. అంటే మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఒక హెల్త్ హెల్త్ ఇన్సూరెన్స్, ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్సు, తర్వాత లైఫ్ ఇన్సూరెన్స్ కానీ ఎండోమెంట్ కానీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోవడం. అది కనుక మనం కనుక చేసుకుంటే కనుక ఏంటంటే ఏ హెల్త్ ప్రాబ్లం వచ్చినా కనుక్కున్నా అప్పు చేయకుండా ఉండగలుగుతాము. అప్పులు లేకపోతే కొద్దిగా మనం లైఫ్లో డెవలప్ అవ్వడానికి కొద్దిగా ఛాన్స్ అన్నది ఉంటుంది. ఇందాక నేను మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద ఖర్చు పెట్టాలి అని చెప్పాను కదా, ఆ టైంలోనే ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటంటే కనుక హస్బెండ్ సంపాదిస్తారు, వైఫ్ ఇంట్లో హౌస్ వైఫ్ ఉన్నారనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే చాలామంది హస్బెండ్స్, ఏ నేనే కదా సంపాదిస్తున్నాను, నేను ఖర్చు పెడితే నా నా నీకేంటి అన్నట్టుగా మాట్లాడతారు. అట్లా చేయడం వల్ల కూడా మనం ఏంటంటే సేవింగ్స్ అనేది ఏమీ చేసుకోలేము. దానివల్ల ఫ్యూచర్ అనేది అంత సెక్యూర్గా ఉండదు. అదండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆఫర్స్. ఎక్కడైనా ఏ ఆఫర్స్ ఉన్నాయన్నా సరే మనం ఏంటంటే ఆఫర్లు వస్తున్నాయి కదా అని చెప్పి కొంటాం. అది ఏదైనా సరే ఆన్లైన్లో ఆఫర్స్ అయినా కానీ లేదా ఆఫ్లైన్లో ఆఫర్స్ అయినా కానీ మనకి ఇప్పుడు అవసరం లేకపోయినా ఎప్పుడో ఫ్యూచర్లో అవసరం అవుతుందని వాటిని కొంటాం. అలాంటి ఆఫర్స్ చూసి కొనడం అన్నది మానేయండి. అలాంటి ఆఫర్స్ చూసి కొనడం మానేయడం వల్ల ఏంటంటే మనం చాలా వరకు చాలా వరకు ఖర్చు అనేది తగ్గించుకోగలుగుతాం. మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్ అలాంటివి మన మొబైల్లో ఉంటే వాటికి వచ్చే నోటిఫికేషన్స్ ఆఫ్ చేసేయండి. దానివల్ల మనం ఏంటంటే టెంప్ట్ అయిపోతూ ఉంటాము. ఇదండి మనలాంటి మధ్యతరగతి వాళ్ళం ఖచ్చితంగా ఖర్చుని ఇలా ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా తగ్గించుకోగలుగుతాము. At the same time savings చేసుకోగలుగుతాం. ఈరోజు వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.